హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతారండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, మేమైతే అడవికి అయితే మళ్ళీ అయితే అడవికి అయితే వెళ్ళామండి. అడవికి వెళ్ళి అక్కడికైతే ఇంకా మాకు ఇష్టమైన గడ్డలు అని చెప్పాం కదా ఫ్రెండ్స్, మళ్ళీ అయితే ఆ గడ్డలు అయితే తోకొచ్చుకున్నామండి. ఆ గడ్డలు తోకొచ్చుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిద్దామని అయితే అనుకున్నామండి. కానీ మేమైతే కాల్చి అయితే మీకు చూపించాం కదండి. ఇప్పుడైతే ఇంకా దానిని అయితే మళ్ళీ ఉడకబెట్టేది కూడా చూపిస్తామండి మీకైతే. రండి, ఇప్పుడైతే గడ్డలు చూపిస్తాం. ఆ తోకొచ్చిన గడ్డలు అయితే చూపిస్తారండి మీకు, చూద్దురండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎలా ఉన్నాయో గడ్డలు అయితే మీకు ఇంతకుముందు చూపించే ఉండ నేను వీడియోలో అయితే. ఇప్పుడైతే మళ్ళీ చూపించాలని అయితే అనుకున్నానండి. ఎందుకంటే ఈ గడ్డ చూసారా ఎలా ఉందో. ఈ గడ్డలన్నీ అయితే మేమైతే మొత్తం అయితే ఇలా అయితే తోకొచ్చుకున్నామండి అడవికి అయితే వెళ్ళి. ఇవి మొత్తం మట్టి మట్టి ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ మట్టిని అనేది ఎంత మనం ఆ గడ్డను శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, మొత్తం అయితే ఇంకా మాకైతే ఒక గుంతని మేము ఒక గుంత తోకొచ్చుకున్నామండి. ఇంకా భార్య భర్తలమే కదా ఉండేది అని ఇంకా మాకైతే ఒక గుంత సరిపోద్దని ఒక గుంత గడ్డలు అయితే అండి. ఈ మొత్తం ఒక గుంత గడ్డలే ఇవి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో, చాలా వచ్చేసినాయి అనమాట. నేను చెప్పే కదా ఇంతలా కూడా వస్తుంది, ఇంతలా వస్తాయి అని. బాగా ఊరిందనమాట గడ్డ ఇదైతే. చూడండి, గడ్డ ఊరే కొద్దీ ఊరే కొద్దీ గడ్డ అనేది లావు అయిపోతుంటుందండి. చూడండి, చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా నీళ్ళల్లో అయితే వేసి కడగాలండి దీనిని అయితే. చూడండి, నేనైతే వేసుకున్నాను. ఇప్పుడైతే గడ్డలు అయితే మొత్తం అయితే ఇలా నీళ్ళని తీసుకొని మనం బాగా నీట్గా అయితే కడుక్కోవాలండి. చూడండి ఎలా ఉందో మట్టి మట్టిగా. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా అయితే వేసుకుంటున్నాను నేను. ఎందుకంటే మట్టి ఒకవేళ ఉంటే మొత్తం నాని ఇంకా నీళ్ళలో అయితే పడిపోతుందండి మట్టి అయితే. అందుకని మొత్తం అయితే ఇలా వేసుకుంటున్నానండి. చూడండి ఎంత మట్టి కరుచుకుందో ఈ గడ్డకైతే. ఇలా గట్టిగా కరుచుకున్న మట్టి అయితే ఊడిపోతుంది అనమాట నీళ్ళలో వేస్తే. ఎందుకంటే మనం ఉడకబెట్టుకొని తింటున్నాం కాబట్టి ఇవైతే బాగా నీట్గా కడుక్కోవాలండి. ఇప్పుడు ఇది అనేది బాగలేదు కాబట్టి నేనైతే దీన్ని తీసుకోవటం లేదనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ గడ్డ అయితే నేనైతే బాగలేదు అనుకున్నా, కానీ మళ్ళీ మా ఆయన ఏమైంది దానికి బాగానే ఉంది అన్నాడు. అందుకని మళ్ళీ తీసుకున్నాండి. చూడండి బాగా నీట్గా అయితే ఉందండి. కానీ పైకి అలా వచ్చిందనమాట నాకు. ఎందుకంటే ఈ మట్టి అంతా ఉంటే ఇంకా మనకు అనేది ఇసుక ఇసుక తగులుతుందండి. అందుకు మనం అయితే నీళ్ళలో బాగా నీట్గా ఇలా అయితే కడుక్కోవాలా. గడ్డలను బాగా నీట్గా కడిగితే బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ గడ్డల పేరు కూడా మీకు చెప్పినాయండి, జంచుగడ్డలు అని అంటామండి ఇవైతే మేమైతే.
చూడండి ఎంత మట్టి ఉందో, దాన్ని ఇలా బాగా రుద్ది కడగాలి. ఇలా బాగా, లేదంటే మనం తినేటప్పుడు ఇసుక ఇసుక తగులుతుందండి. అందుకు బాగా నీట్గా కడుక్కోవాలా. కాల్చుకొని తినేటప్పుడు అయితే ఈ గడ్డనైతే కడగనవసరం లేదండి. ఎందుకంటే కాల్చుకొని తినేటప్పుడు అనేది ఇంకా బాగా కాలాలు కావాలంటే ఇలాగే ఏమైనా కాల్చుకొని బాగా నీట్గా అయితే తింటామండి. మేమైతే కాల్చేటప్పుడు చూపించినా కదా, ఇలా వేసుకొని కాల్చుకోవచ్చు. మట్టి మట్టి కూడా ఏం కాదు, మొత్తం అనేది ఆ నిప్పులు అనేది రాలిపోతుంది అనమాట మట్టి. అందుకు అలా నిప్పులు వేసి కాల్చినాం అప్పుడు. కానీ ఇప్పుడేమో ఇంకా ఉడకబెట్టుకొని తినాలి కాబట్టి ఇలా శుద్ధంగా నీట్గా కడుక్కోవాలండి. ఇవి ఉడకబెట్టుకొని తినేపాటైతే ఇలా నీట్గా కడుక్కోవాలి. లేదు మనం కాల్చుకున్న పాటినైతే దానిని అయితే బాగా నిప్పులు వేసి కాల్చుకోవచ్చు, బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇంకా మొత్తం తీసుకొని ఇలా అయితే బాగా నీట్గా కడుక్కోవాలండి అని చెప్పే కదా నేనైతే ఇలా కడుక్కోవాలండి మొత్తం అయితే. మట్టి అంతా చూడండి ఎలా అయిపోయినాయో, నీళ్ళన్నీ మట్టి నీళ్ళు అయిపోయినాయి. ఫస్ట్లో నేను పోసినప్పుడు మాత్రం తెల్లగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి అంతా కడిగంగా కడగంగా మొత్తం అయితే ఇలా అయితే నీళ్ళు అయితే అయిపోయినాయండి. నీట్గా గడ్డ అనేది బాగా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇదిగో ఇలా ఏ మాత్రం మట్టి అనేది మాత్రం ఉండకూడదండి గడ్డ పైన, లేదంటే ఇసుక ఇసుక తగులుతుంది. చూడండి ఎలా ఉందో. ఇలా బాగా రుద్ది రుద్ది కడిగితే తొందరగా అనేది మట్టి అనేది పోతుందండి గడ్డ మీద మట్టి. చూడండి గడ్డ ఎంత నీట్గా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మట్టి అనేది లేదు, ఇంకా ఎక్కువ రుద్దితే తోలేసి పెట్టేట్టుంది దీని మీద. ఇక్కడ ఉంది కదా, మనం ఇలా ఇలా అంటే మట్టి అంతా ఎర్ర మట్టి అంతా అనేది పోతుందండి గడ్డ పైన. చూడండి ఇలా చూడండి ఎలా పోయిందో, మట్టి మొత్తం పోయింది. ఇదిగో ఇవాళ చూడండి మట్టి ఎలా ఉందో. ఇలా నీట్గా అనేది చేసుకోవాలండి మనమైతే, ఎందుకంటే మనం కడుపుకు కదా తినేది కాబట్టి మనమైతే తీసేద్దాం లేదండి. చూడండి మొత్తం ఇలా అయితే బాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎన్ని మనం తెచ్చుకుంటే అన్ని మొత్తం అయితే గడ్డలు మొత్తం ఇలా అయితేనే చేసుకోవాలండి.
చూడండి ఎలా వచ్చిందో తెల్లగా. ఇంతే ఇంకా వచ్చేది. చూడండి, గడ్డ అయితే బాగా నీట్గా వచ్చిందండి. ఇంకా ఈ దీంట్లో అయితే ఏం లేవండి, మొత్తం మట్టి తప్ప. అయిపోయినాయి గడ్డలతో అయితే కడిగేది అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, అన్నీ కడిగిన తర్వాత ఏమో చూడండి ఎలా వచ్చిందో గడ్డలు మొత్తం. చూడండి ఎలా వచ్చినాయో, ఒక దబరాకైతే వచ్చినాయి ఫ్రెండ్స్ నాకైతే. చూడండి మొత్తం గడ్డలు అయితే ఎలా ఉన్నాయో. ఇవి అనేది మనమైతే ఇప్పుడైతే దీనిలో చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకున్న తర్వాత కూడా చూపిస్తాం మీకు ఒకసారి. చూడండి, చూడండి సైజ్ అయితే అంత సైజ్ అయితే తీసుకోవాలా. మనము కట్ చేసుకుంటే మనకు అనేది తొందరగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. ఇది ఒక సన్నగా ఉంది కాబట్టి దీనైతే మధ్యకి అలా కట్ చేసుకోవాలండి. దీనికి కూడా అంతేనండి, సన్నగా ఉండేటివి ఇలా కట్, సన్న గడ్డలు కాబట్టి ఇవన్నీ ఇలా మధ్యకి అయితే కట్ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు చూసారా, ఈ లావు గడ్డ అయితే బాగా కట్ చేసుకోవాలండి. ఇంత చూడండి, ఇంతవరకు తెగటంలే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పీస్ గడ్డ, అంటే కాయరగడ్డ అండి ఇది, అందుకే ఇది ఇలా ఉంది. చూడండి ఎలా ఉందో, పీస్ పీస్గా కాయలున్న తీగ గడ్డ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, పీస్ పీస్గా ఉంటుంది గడ్డ అయితే. చూడండి, ఇదైతే ఇక్కడ దాకా తీసేయాలి ఫ్రెండ్స్, అది మనకు అవసరం లేదనమాట. చూడండి, ఇంతవరకు అయితే కట్ చేసుకున్నాను నేను. ఇలా ముక్కలన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. సరిపోతాయి కదా, సరిపోతుందా? చూడండి, లాలా ఉండేటివన్నీ మొత్తం అయితే కింద అడుగునేసుకోవాలా, సన్న సన్న గడ్డలన్నీ పైన వేసుకోవాలండి, చిన్న చిన్నవన్నీ, అలాగే సన్న సైజు ఉండేటివి, ఎందుకంటే ఇవి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. కాబట్టి మనం పైన వేసుకోవాలండి. చూడండి, మొత్తం కొన్ని చిన్న చిన్న గడ్డలు కూడా ఉన్నాయి, ఇవి నేను పైన వేసుకుంటున్నా. ఇలాగే వేసుకోవాలా. చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఇలా ఇంకా ఇలా అయితే గడ్డలు అయితే రెడీ అయితే అయినాయండి. గడ్డలు అయితే కోసి పెట్టుకున్నాక ఇప్పుడైతే నీళ్ళు అయితే ఇన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, దీని నిండా అయితే నీళ్ళు అయితే పోసుకుంటున్నా. నీళ్ళు కూడా సరిపోయమని పోసుకోవాలా, లేదంటే గడ్డ పిసిరు పిసిరుగా అవుతుందండి. చూడండి, మనం తగ్గట్టుగా పోసుకోవాలి నీళ్ళు. చూసారా, నీళ్ళైతే చూడండి, నీళ్ళు అయితే సరిపోయి నీళ్ళు అయితే పోసుకున్నాను నేనైతే. ఈ గిన్నె నిండా మాత్రం ఈ గిన్నె నిండా నీళ్ళు అయితే తీసుకున్నాను నేనైతే, సరిపోతాయని. చూడండి, మొత్తం అయితే సరిపోయినాయి. ఇన్ని నీళ్ళు మనం ఎన్ని నీళ్ళు తీసుకుంటే, ఎంత కరెక్ట్ తీసుకుంటే మనకు అంత మంచి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కరెక్ట్గా అయితే నీళ్ళు అయితే తీసుకున్నానండి. ఇంకా చూడండి, గడ్డలు అనేది మునిగిపోవాలండి. ఇలా నీళ్ళు మాత్రం కొంచెం పైకి ఉండాలా, మరీ ఎక్కువ ఉండకూడదు నీళ్ళు గడ్డలకి. చూడండి, గడ్డలు అయితే ఇలా మునిగిపోయి ఇంకా నీళ్ళు అయితే ఇన్ని అయితే తీసుకోవాలండి. మనమైతే సరిపోయే నీళ్ళు అయితే తీసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఇదినైతే ఇంకా ఉడకబెట్టి మళ్ళీ మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఉడకబెట్టిన తర్వాత ఎలా ఉంటాయి అనేది కూడా చూపిస్తానండి, అలాగే తిని కూడా చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే గడ్డలు ఉడకబెట్టి చూపిస్తాను అన్నా కదండి. చూడండి, ఇంకా అయితే ఇగో ఉడకునేటివి అయితే ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. గడ్డలు అయితే ఉడికినట్టు మాత్రం అయితే నేనైతే తీసి ఇద్దా. చూడండి, పల్లేరంలో అయితే పెట్టుకున్నా. ఇదిగో చూడండి, మొత్తం ఇవైతే ఉడికిపోయినాయండి గడ్డలన్నీ. చూడండి మెత్తగా ఎలా ఉడికిపోయినాయో. ఇలా ఉడికిపోయినట్టన్నీ నేనైతే తీసి పక్కనైతే ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాండి. చూడండి, ఇక్కడ చూడండి, ఇంకా మనకైతే గడ్డ అయితే ఉడుకుతూనే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి ఉడకలేదని నేనైతే లోపల పెట్టేసినా అండి. కాయరగడ్డ అయితే ఇంకా ఉడకలేదండి. చూడండి, కాయరగడ్డ అంటే కాయలు కాసే గడ్డ తీగ అయితే ఉడకలేదండి. ఇదైతే చూడండి, పీస్ పీస్ గడ్డ అయితే ఉడకలేదండి, అందుకని ఉడకబెడుతూనే ఉండా ఇంకా. చూడండి, పువ్వరగడ్డ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇవి ఉడకనేటండి, మొత్తం ఉడకనేటివన్నీ ఉడకబెడతా ఉండ ఇంకా. ఇక్కడ చూశారు కదా, మొత్తం ఉడికేటైతే ఇలా తీసి అయితే పక్కనైతే పెట్టుకున్నాను. చూడండి, ఇవైతే బాగా ముదురుగడ్డలు కాబట్టి అందుకే కొంచెం లేట్ అవుతుందండి అవి ఉడికేయాలనే. ఇవైతే బాగా నేతగడ్డలు కాబట్టి తొందరగా అయితే ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. అందుకని ఇవైతే ఇంకా కాసేపు ఉడకబెట్టాలండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను ఎందుకంటే ఇదైతే ఏమైనా ఇంకా మనం చూసుకుంటుండాలా గడ్డలు ఉడికినాయా లేదని. ఎందుకంటే మనం చూసుకోకపోతే మొత్తం ఇలా చూడండి, ఇక్కడ అయిపోయింది కదా, పిసురు పిసురు మొత్తం అయితే ఇలా అయిపోతుందండి. చూడండి, మొత్తం ఊడిపోతుంది, మొత్తం పిసురు పిసురు అయిపోతుంది అనమాట. మనకి ఆ గడ్డ అనేది దొరకదు ఇంకా నీళ్ళల్లో అయితే. వేడి నీళ్ళు కదా, బాగా కాగిపోతున్నాయి కాబట్టి దొరకదండి. ఇక్కడ చూసినారు కదా, ఇది నేతగడ్డ కాబట్టి చూసుకున్నా కాబట్టి నేను అందుకే తొందరగా అయితే ఇంకా ఏమైనా ప్లేట్లు అయితే పెట్టేసుకున్నానండి. బాగా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్ అవి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఉడికిపోయేదాకా ఇంకా బాగా అయితే మనం ఉడకబెడతామండి. ఇప్పుడైతే చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఉడికిపోయినాయండి. చూడండి, ఇప్పుడు ఉడికిన గడ్డ అయితే మీకైతే చూపిస్తాను నేనైతే. అంటే తీసి చూపిస్తా. చూడండి, ఒక చిన్న గడ్డ అయితే తీసుకున్నాను నేను, పెద్ద గడ్డ అయితే తీసుకోలేదనమాట. కాలుతున్నాయి బాగా, అందుకని తీసుకోలేదండి. చూడండి, తొందరగా ఉడికిపోయింది కాబట్టి ఊడిపోతుంది తోలు కూడా దానికి.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, తొందరగా అయితే ఇంకా ఉడికిపోయింది కాబట్టి చూడండి ఎలా ఉందో గడ్డ అయితే చాలా అంటే చాలా బాగుందండి. లోపల అయితే చూడండి ఎలా ఉందో, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, చూడండి ఎలా ఉందో గడ్డ అయితే మెత్తగా అయితే ఉడికిపోయిందండి. ఇద్దో చూశారు కదండి, ఈ గడ్డ అయితే మనకైతే చాలా అంటే చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఇదైతే ఎందుకని అనుకుంటున్నారా ఈ గడ్డ అయితే, ఇవైతే చూడండి, ఇవైతే ఎందుకని చూడండి ఫ్రెండ్స్, ఈ గడ్డలు తింటే చాలా అంటే చాలా మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. అదిగాక ఎందుకంటే మనకు తొందరగా అయితే అరుగుదల అయితే అవుతుందండి. ఇంకా అది కాక ఇంకొకటి ఏంటంటే రెండు అయితే మనకైతే చాలా అంటే చాలా మంచిది రెండు విషయాలలో అయితే మన ఆరోగ్యానికి అయితే. ఎందుకని అనుకుంటున్నారా? అదేనండి, మన కిడ్నీలో రాళ్ళైతే ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ రాళ్ళు అనేది తొందరగా అయితే కరిగిపోతాయండి ఈ గడ్డలు తింటే. అందుకని మేమైతే ఇంకా ప్రతి సంవత్సరం అనేది మేమైతే తోకొచ్చుకొని మరి మేమైతే ఉడకబెట్టుకునో లేదంటే ఇంకా కాల్చుకొని అయితే తింటామండి. ఇవైతే ఈ గడ్డలు అయితే ఎంతో ఇష్టం. అవే ఫ్రెండ్స్, ఈ గడ్డలు అయితే ఇంకా అయితే మనకైతే సంక్రాంతి నెల అయితే వస్తాయండి. సంక్రాంతి నెల వెళ్ళిన తర్వాత ఇంకా వచ్చేసి 3 నెలల దాకా అయితే ఉంటాయండి ఈ గడ్డలు అయితే. మూడే మూడు నెలలు అయితే ఉంటాయండి. ఇంకా అవతల అయితే దాటితే ఇంకా 3 నెలలు దాటిపోతే అనేది ఈ గడ్డ అనేది నీరు అయిపోతుంది ఫ్రెండ్స్. నీరు అయిపోయి కుళ్ళిపోతుంది అనమాట. ఇంకా కుళ్ళిపోయి మళ్ళీ కొత్త గడ్డ అయితే పుడుతుందండి. కొత్త తీగ పుట్టి మళ్ళీ ఆ గడ్డ అనేది ఊరుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇదే ఇంకా ఇదే టయానికి అయితే ఊరుతుంది అనమాట. చూశారు కదా, ఈ గడ్డలు అయితే మూడే మూడు నెలలు అయితే ఇంకా దొరుకుతాయండి ఇక్కడైతే. ఇంకా ఎక్కడైనా కానీ 3 నెలలు మాత్రమే ఉంటాయి భూమిలో. అలా చూసారా ఫ్రెండ్స్, అందుకని మేమైతే ఇంకా ఈ సీజన్ అయితే తెచ్చుకుని అయితే ఈ గడ్డలు అయితే ఇంకా గడ్డలు వచ్చే సీజన్ అయితే మేమైతే కన్ఫామ్గా అయితే తెచ్చుకొని మరి తింటామండి. చూసారు కదా ఫ్రెండ్స్.
అంటే ఆ గడ్డలు అంటే ఈ సంవత్సరానికి ఒకసారి అంటే ఇక ఆ గడ్డ అయితే మిస్ కాకుండా తింటారు.
ఇంకా చాలా అంటే చాలా మిస్ కాకుండా అయితే తింటామండి. ప్రతి సంవత్సరం అయితే తెచ్చుకొని మరి తింటాము. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ దొరకవండి ఇవైతే, ఇంకా ఎక్కడే కానీ దొరకవు ఫ్రెండ్స్. ఓన్లీ ఒక భూమిలో తప్ప ఇంకా దొరకవండి, అడవిలో అది కాక దొరకడం కూడా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.